Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 26వ తేదీ 4వ నెల 25వ సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరము చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, పరిశుద్ధుడైన నా ప్రియుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మాకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, బాగున్నారా? ఏకోజాములో లేచి ప్రార్థనా అనుభవంలోకి వచ్చారా? ఉదయాన్నే ప్రభుతో మాట్లాడారా? ఆయన మీతో మాట్లాడా? ఎక్కువనే ఆ దేవదేవుని ముఖదర్శనం చేశారా? మంచిది ప్రియులారా, ఈ అనుభవంలోకి మనం వచ్చినప్పుడు ఈ విధముగా మన దిన ప్రారంభాన్ని, మన దినాన్ని మనం ప్రారంభించినప్పుడు ఈ దినమంతా ఆ దేవదేవుని ఆశీర్వాదములు మీ మీద, మీ కుటుంబం మీద, మీరు ప్రార్థించే బిడ్డల మీద, మీ సంఘం మీద మెండుగా ఆయన కృమ్మరించి నడిపిస్తాడు. క్షేమకరమైన జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని, ఆరోగ్యకరమైన జీవితాన్ని ఆ ప్రభువు దయచేస్తాడు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఏకువజాములో ప్రభు సన్నిధిలో లేచి ఎక్కువనే ఆయన ముఖదర్శనం చేయండి. ఇది మనకెంతో ఆరోగ్యకరం, ఆశీర్వాదకరం. ఆత్మీయ ఆరోగ్యము మరియు శారీరక ఆరోగ్యం కూడా తద్వారా మనకు లభిస్తుంది. ప్రియా దేవుని బిడ్డలారా, పరమ గీత ప్రసంగవాహిని అనే ఒక నిగూఢమైన ఆత్మీయ సందేశాలను పరిశుద్ధాత్మదేవుడు మనకు అందజేస్తున్నాడు అందిన ఆహారంలో. పరమగీతముల గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనంలో, రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనుగాక, లేకపోతే చేర్చుకొనేను.
రాజు ఎవరు? ఇక్కడ అక్షరార్థంగా సాల్మాన్ రాజు, ఆత్మీయంగా ప్రభు అయిన యేసుక్రీస్తు. షూలమ్మితి అక్షరార్థంగా, ఆత్మీయంగా సంఘము. సంఘము అనగా నీవు నేను. ఈ పర సంబంధమైన గీతాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ముందుకు సాగిపోతూ ఉన్నాం. ఆత్మదేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి వాగ్దాన దేశము రాజుల వంశావళి పట్టికను మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఇజ్రాయేలు రాజులు, యూదా రాజులు, సంయుక్త రాజులు నలుగురున్నారు. ఇజ్రాయేలుగా యూదాగా విడిపోక ఉన్నప్పుడు, 12 గోత్రాలు ఒకటిగా ఉన్నప్పుడు పరిపాలించిన రాజుల మొట్టమొదటి రాజు సౌలు, దావీదు, సొలొమోను. ఈ ముగ్గురు రాజులు సంయుక్త రాజులు. ఆ తదుపరి దేశం రెండుగా విడిపోయింది. 10 గోత్రాలు ఓవైపు, 2 గోత్రాలు మరోవైపు. యూదా గోత్రముగా యూదా రాజ్యముగాను, 10 గోత్రాలు ఇజ్రాయేలు రాజ్యంగాను ఏర్పడి వారికి సంబంధించిన రాజులను గురించి మనము ఇంట్రడక్షన్ మాత్రం తెలుసుకుంటూ ఉన్నాం. ఇజ్రాయేలు రాజులు 19 మంది గురించి తెలుసుకున్నాం. యూదా రాజులు 15 మంది ఆమోసు వరకు మనం నిన్నటి వరకు తెలుసుకున్నాం. ఇంకొక 5 ఉన్నారు. వాటిని ఈరోజు పూర్తి చేసి తదుపరి రేపు ఆత్మదేవుడు మనతో ఏం మాట్లాడతాడో ఆ విధంగా మనం పోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, 16వ రాజు యోషియా రాజు. యోషియా ఈయన 31 సంవత్సరాలు పరిపాలించాడు. మిక్కిలి శ్రేష్టమైన రాజు అనే పేరు ఈయనకుందండి. శ్రేష్టమైన రాజు అని హిజ్కియాకు వచ్చింది, మంచి రాజులలో ఒకరు అని. యోషియాకైతే మిక్కిలి శ్రేష్టమైన రాజు. ప్రధాన యాజకుడైన హిజ్కియాను ఘనపరిచి జీవించిన వాడు ఈ రాజు. ధర్మశాస్త్ర గ్రంథము ఈయన కాలంలోనే కనుగొనబడింది. దేశము నెమ్మది కలిగి ఉంది. చివరిలో యిర్మీయా మాటలు వినకుండా ఐగుప్తుపై యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధంలో మరణించాడు. ఏమండి, మనం ఎంత శ్రేష్టమైన వారిగా ఉన్నా, ఎంత భయభక్తులు కలిగి ఉన్నా, సాతానుగాడు కొన్ని విషయాల్లో మనల్ని తొందరపాటు చేసి భక్తిలోంచి మనల్ని తప్పిస్తాడు. అదే యిర్మీయా గారి మాటలు కానీ చివరి దశలో విన్నప్పుడు ఆయన ఐగుప్తు పైకి యుద్ధానికి పోకుండా ఉండుంటే మరణించేవాడు కాదు. కానీ ఐగుప్తుపై యుద్ధానికి వెళ్ళి మరణించాడు. యిర్మీయాయు యూదులందరూ యెరూషలేము జనులను విలపించారు. ఈ రాజు అంత మంచివాడు కాబట్టి ఆయన మరణమునకు ఆయన గూర్చి విలపించటం ఒక శాసనంగా కూడా చేసుకున్నారు. ఆయన మరణమైన పిమ్మట ఐగుప్తు కీలుబొమ్మ ఒకరు రాజు అయ్యారు. ఈ ఐగుప్తు రాజు ఏం చెప్తే అది వినేవాడు. వీరి గురించి మీరు యెషయా గురించి మీరు తెలుసుకోవాలంటే యెషయా రెండవ రాజుల గ్రంథం 22వ అధ్యాయం 1వ వచనం, 23, 30, రెండవ దిన వృత్తాంతములు 34వ అధ్యాయము 34, 35 రెండు అధ్యాయాల్లో ఉంటుంది. సరే ప్రియులారా, 17వ రాజు యెహోయాహాజు. ఈయన 3 నెలలు మాత్రమే పరిపాలించాడు. యెషయా యొక్క మూడవ కుమారుడైన ఐగుప్తు రాజైన ఫరో అతన్ని చెరపట్టుకొని వెళ్ళిపోయాడు. తర్వాత 18వ రాజు యెహోయాకీయు. ఈయన 11 సంవత్సరాలు పరిపాలించారు. ఐగుప్తు రాజైన ఫరోనే ఇతను నియమించాడు. యెహోయాకీముని నియమించింది ఐగుప్తు రాజైన ఫరోనే. దేవునికి అయిష్టమైన వాటిని చేశాడు ఎక్కువగా. యిర్మీయా ప్రవక్తను చంపుటకు ప్రయత్నించాడు. నెబుకద్నెజరు రాజు ఇత్తడి గొలుసుతో బంధించి చెరపట్టుకొని పోయాడు. అప్పుడు దేవాలయపు వస్తువులు తీసుకొని పోబడినవి. చివరికి హత్య చేయబడ్డాడు. ప్రియులారా, రెండవ రాజుల గ్రంథం 23వ అధ్యాయము 36, అలాగే 24వ అధ్యాయము 6వ వచనం, రెండవ దినవృత్తాంతములు 30వ అధ్యాయము 5 నుండి 8 వరకు ఈ యెహోయాకీము గురించి రాయబడింది. 19వ రాజు యెహోయాకీసు. ఈయన 3 నెలల 10 దినాలు పరిపాలించాడు. క్రీస్తు పూర్వం 598లో సింహాసనాన్ని అధిష్ఠించాడు. దేవునికి ప్రీతికరము కాని వాటిని ఎక్కువగా చేశాడు. అంటే దేవునికి అవిష్టమైన వాటిని చేశాడు ఈ రాజు. బబులోను రాజు దండెత్తాడు. ఈయనయు యెహెజ్కేలు ప్రవక్త కలిసి పేద ప్రజలు మినహాయించి అందరిను నెబుకద్నెజరు రాజునే చెరపట్టుకొని పోయారు. 40 సంవత్సరాలు అక్కడ బానిసగా జీవించాడు. అక్కడనే మరణించాడు ఈయన యెహోయాకీసు. చివరి రాజు క్రీస్తు పూర్వము 597లో సిద్కియా అనే రాజు.
అధిష్ఠించాడు. ఈ యూదా రాజ్యాన్ని 11 సంవత్సరాలు పరిపాలించాడు. యెహోవాకు ప్రీతికరం కాని వాటినే ఈయన కూడా చేశాడు. యిర్మీయా ప్రవక్త ఎదుట గర్వంతో ప్రవర్తించాడు. యాజకులను జనులను హీనంగా చూశాడు. దేవాలయాన్ని కూడా అపవిత్రపరిచాడు. దేవుని దూతలను ఎగతాళి చేశాడు. ప్రవక్తలను హింసించాడు. బబులోను రాజైన నెబుకద్నెజరు దండెత్తడం వలన దేవాలయం కొల్లగొట్టబడింది. దేవాలయంలో అంతఃపురమును కాల్చివేయబడింది. యెరూషలేం ప్రాకారం పడగొట్టబడింది. అందరినూ బానిసలుగా చెరపట్టుకొని పోబడ్డారు. చివరిగా రెండవ రాజుల గ్రంథం 24వ అధ్యాయం 17వ వచనం నుంచి 25వ వచనం వరకు, అలాగే 7వ అధ్యాయం 25వ అధ్యాయం, అలాగే రెండవ దిన వృత్తాంతంలో 36వ అధ్యాయం 11, 20 వచనాలు. కావున ప్రియ దేవుని బిడ్డలారా, యూదా రాజులు ఈ 20 మంది. సరే, ఏది ఏమైనా క్రీస్తు పూర్వం 586లో బబులోను నెబుకద్నెజరు రాజునే చెరపట్టుకొని పోబడితే దక్షిణ రాజ్యానికి తెరబడిపోయింది. బబులోను నుంచి 70 సంవత్సరాల తర్వాత తిరిగి యూదా చెరవాసులకే జెకర్యా, హగ్గయి, మలాకి అని వారు ప్రవచించారు. వీళ్ళు 70 సంవత్సరాలు ఆ చెరలో ఉన్నారు. దాన్ని చెరకాలము అంటాం. కావున ప్రియ దేవుని బిడ్డారా, ఈ లోకంలో ప్రభు మనకు ఒక కృపనిస్తాడు. ఆ కృపను మనము జాగ్రత్తగా భయంతో భక్తితో కాపాడుకోవాలి. ప్రతిరోజు కృప వెంబడి కృపను పొందుతూ ఉండాలి. ఆయన కృప ఆకాశం అంత ఎత్తుగా ఉన్నది. దేవుడు నీకు ఇచ్చిన ఒక జీవితం ఈ లోకంలో. ఆ జీవితంలో దేవుడు నీకు ఇచ్చిన ఒక స్థానం, ఒక కుటుంబ జీవితంలో, ఒక ఉద్యోగ జీవితంలో, ఒక సంఘ జీవితంలో ప్రభు నీకు స్థానం ఇచ్చాడు కదా, ఆ స్థానాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆ జాగ్రత్తగా కాపాడుకోవడం అంటే దేవుని యందు భయభక్తులు కలిగి దైవ చిత్తానుసారంగా జీవించాలి. దేవుని చిత్తానుసారంగా ఎప్పుడైతే నువ్వు జీవిస్తావో ఆ దేవుని కృప నిన్ను వీడిపోదు. కావున ప్రియులారా, సారీ, మనకు కలిగిన ఈ రక్షణను ఈ రాజుల చరిత్రను బట్టి మనం ఏం తెలుసుకుంటూ ఉన్నాం? దేవునికి వ్యతిరేకంగా జీవించినప్పుడు వారు జీవితాలనే నష్టపోయారు. కావున మా దేవుడిచ్చిన ఈ జీవితాన్ని ఆ దేవుని కోసరమే జీవించుగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వీళ్ళందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. తిరిగా మళ్ళా రేపు పునరుద్ధాన దినములో మనందరం కలుసుకుందాము గాక. అప్పటి వరకు అదే దేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.